ప్రపంచానికి అహింస, పరమత సహనం, సత్యాగ్రహ సిద్ధాంతాల్ని అందించిన మహోన్నత వ్యక్తి, అహింస శాంతియుత పోరాటం ద్వారా మన హక్కులను పొందే మార్గాన్ని చూపిన జాతిపిత, సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో పోరాడి కోట్లాది మంది భారతీయులకు స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించిన మహనీయుడు మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని ఆయన జీవిత విశేషాలను, అహింసా మార్గాలను, సిద్ధాంతాలపై దూరదర్శన్ ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు అందిస్తున్న సమగ్ర విశేషాలను ఇప్పుడు చూద్దాం.
నా జీవితమే నా సందేశమని సగర్వంగా ధైర్యంగా చెప్పి సత్యమేవ జయతేలోని సత్యం, అహింస పరమో ధర్మలోని అహింసలను ఆదర్శంగా తీసుకుని ఆచరించి కోట్లాది భారతీయులను ఒక త్రాటిపైకి తెచ్చి మనం స్వాతంత్ర్యం సాధించటంలో కీలక భూమిక పోషించిన మహాత్ముని అందరం మనమందరం గుర్తు తెచ్చుకునే రోజుది. సత్యాగ్రహం, అహింసలను ఆయుధాలుగా చేసుకుని కొల్లాయి కట్టినా, బ్రిటిష్ వారిని తరిమి కొట్టినా, చరకా తిప్పి నూలు వడికినా, మురికివాడలను స్వచ్ఛవాడలుగా మార్చినా అది ఆ మహనీయునికే చెల్లింది. మహాత్ముని జన్మదినమైన అక్టోబర్ రెండును ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా ప్రకటించటం భారతీయులకు గర్వకారణం. ఇంతటి గొప్ప మహోన్నత భావాలు కలిగిన ఒక వ్యక్తి రక్తమాంసాలతో భూమి మీద సంచరించాడన్న విషయం భావితరాల వారికి నమ్మలేని నిజంగా ఉంటుందేమో అన్న ఆల్బర్ట్ ఐన్స్టీన్ గాంధీజీ గురించి ఉటంకించిన సందర్భాన్ని గుర్తు చేసుకుంటే బాపూజీ ఔన్నత్యం అందరికీ అవగతమవుతుంది. గాంధీజీ సిద్ధాంతాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకం, ప్రపంచ దేశాలకి అనుసరణీయం. భారతీయులుగా మనం మహాత్ముడు నమ్మిన సిద్ధాంతాలను ఆచరించినప్పుడే ఆ సిద్ధాంతాలు ఆశయాలకు అర్థం, పరమార్థమును.